నా పేరు భార్గవి, హరికృష్ణ వాళ్ళ భార్యని. పొద్దున్నే 4 గంటలకు వచ్చి తీసుకొచ్చి
పర్లేదు చెప్పమ్మ, భయపడమమ్మా.
అరెస్ట్ వారెంట్ లేకుండా, పోలీసు వెహికల్ లేకుండా, కనీసం వాళ్ళు ఒంటి మీద యూనిఫామ్ లేకుండా తీసుకొచ్చి తీసుకెళ్ళి పొద్దు గంటల 6 గంటలకు తీసుకెళ్ళిపోయి మధ్యాహ్నం ఒక 11, 2, 3 అయినా సరే చూపించలేదు నా భర్త. నాకు ఏమైందో కూడా తెలియదు, స్పృహ తప్పి పడిపోయాడు. నాకు ముగ్గురు చిన్నపిల్లలు, నాకు తల్లిదండ్రులు కూడా లేరు. ఏదన్నా అయితే నా భర్త నేనే. నా భర్తకి ఏదన్నా అయితే మేము తట్టుకోలేము. ఆయన ఉన్నదే ఒక్క కానీ ఒక్క కొడుకు, ఆయన కూడా మా మామగారికి ఉన్నదే ఒక్క కొడుకు. ఆయనకి ఏదన్నా అయితే మేము తట్టుకోలేము. అందరూ నా భర్తను కాపాడాలని కోరుకుంటున్నాను నేను. నా పేరు భార్గవి, హరికృష్ణ వాళ్ళ భార్యని. పొద్దున్నే 4 గంటలకు వచ్చి తీసుకొచ్చి
పర్లేదు చెప్పమ్మ, భయపడమమ్మా.
అరెస్ట్ వారెంట్ లేకుండా, పోలీసు వెహికల్ లేకుండా, కనీసం వాళ్ళు ఒంటి మీద యూనిఫామ్ లేకుండా తీసుకొచ్చి తీసుకెళ్ళి పొద్దు గంటల 6 గంటలకు తీసుకెళ్ళిపోయి మధ్యాహ్నం ఒక 11, 2, 3 అయినా సరే చూపించలేదు నా భర్త. నాకు ఏమైందో కూడా తెలియదు, స్పృహ తప్పి పడిపోయాడు. నాకు ముగ్గురు చిన్నపిల్లలు, నాకు తల్లిదండ్రులు కూడా లేరు. ఏదన్నా అయితే నా భర్త నేనే. నా భర్తకి ఏదన్నా అయితే మేము తట్టుకోలేము. ఆయన ఉన్నదే ఒక్క కానీ ఒక్క కొడుకు, ఆయన కూడా మా మామగారికి ఉన్నదే ఒక్క కొడుకు. ఆయనకి ఏదన్నా అయితే మేము తట్టుకోలేము. అందరూ నా భర్తను కాపాడాలని కోరుకుంటున్నాను నేను.
Please subscribe dot news.